హాయ్ వియర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. బయట వర్షం పడుతోంది. మావారికి ఇచ్చిన మాట ఎలా తప్పుతా అని చెప్పండి. వర్షం పడుతుందనే కాదు, లేకున్నా కానీ తప్పను, ఎందుకంటే అది మనకి ఇష్టమైన ఐటెం కాబట్టి. వాన పడుతున్నందన్న వాన పడుతోంది అన్న సాకుతోటి నేను ఈరోజు ఉల్లిపాయ పకోడీ చేసుకుంటున్నాను అనమాట. మామూలుగానే మీ అందరు చేసినట్టే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లము, కరివే కరివేపాకు, కొంచెం జీలకర్ర, జీలకర్ర కాదండి వాము, కొంచెం మిర్చి పౌడరు, ఉప్పు, సోడా ఉప్పు ఇవన్నీ వేసేసి శనగపిండి బియ్యపిండి రెండు కలిపేసేసి శుభ్రంగా ఆ ఉల్లిపాయ తడిలోనే ఎంతవరకు వస్తుందో అంతవరకు కలిపి మిగిలినవి మాత్రమే నీళ్లు పోసుకొని కలిపేసుకొని వేడివేడి నూనెలో పకోడీ వేసేసి చక్కగా ఎంత బాగా ఉంటుందో ఈ క్లైమేట్కి. మరి ఈ క్లైమేట్లో పకోడీ వద్దు, చీ తినకూడదు, ఆయిలు, ఫ్యాటు, బరువు ఇవన్నీ ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. నేను ఆలోచిస్తా కానీ ఆచరించట్లేదు, ఎందుకంటే చల్ల చలిగాలి డామినేట్ చేస్తుంది అనమాట. మంచి అల్లం చాయ్ పెట్టేశాను, మంచి పకోడీ వేసేసాను చక్కగా. నేను ఒక ప్లేట్లో మావారికి కూడా ఇచ్చాను లేండి, నేను ఒక్కదాన్నే తినలేదన్నమాట. అలా మంచి మంచి సాయంత్రాలు ఇలా ఎంజాయ్ చేయాలండి, అప్పుడే లైఫ్ బాగుంటుంది అని నేనంట. మీరేమంటారు? అబ్బో ఫ్యాటు, అబ్బో డీప్ ఫ్రై అంటారా? మరి ఈ పకోడీ చూసి తినాలని అనిపించట్లేదు? రేపు చేసేసుకోరు, మంచి వాన పడింది అనుకోండి, రేపు అసలే తుఫాన్ అంట. మరి చూద్దాం ఎంతమంది తుఫానికి చల్లగాలికి టీ కాకుండా గమ్మున అలా కూర్చుంటారా. నేనైతే చేసేసానండి, పొట్టలోకి కూడా వెళ్ళిపోయింది, భలే రుచిగా వచ్చాయి. ఇది కూడా ఇలా బాగా పొంగొచ్చిన చాయ్, మంచి అల్లం చాయ్ అండి ఇది, అల్లం చాయ్ ఉల్లిపాయ పకోడీ. ఇంకేంటి మజా మజానే ఈ రోజంతా మాకు తెలుసా. ఏంటి అర్థమవుతుందా? మీలో ఎంతమంది సాయంత్రం బజ్జీలు, పకోడీలు, వడలు వేసుకొని తిన్నారో కామెంట్లో చెప్పండి, ఏమి అనుకోకుండా, ఓకేనా? కప్పుల్లో పోసేసాను, ప్లేట్లో పెట్టేశాను, మావారికి ఇచ్చేసాను, నేను కూడా నోట్లో వేసేసుకున్నాను. బ్రహ్మాండమైన ఈవినింగ్ అన్నమాట ఈరోజు మాది. అబ్బు అబ్బు ఒకటి చూపించు. Happy happy with songs.